నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయతో గారెలు చేశానండి. బీరకాయ గారెలు చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ నూనె తక్కువతో మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేత కాయ ఒకటి తీసుకొని కప్పు తురుము తీసుకున్నాను. బీరకాయ తురుము తీసుకొని కప్పు బియ్యం పిండి, దాంట్లోకి సన్నగా తరిగిన పెద్దులపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని జీలకర్ర, ఉప్పు వేసుకొని కొద్దిగా నీరు అద్దుకున్నాను. ఎందుకంటే నాకు తురుము తక్కువైంది, అందుకోసమని. ఇప్పుడు నూనె రాసుకొని ఈ విధంగా ప్లాస్టిక్ పేపర్కి కూడా రాసుకొని పెనం పెట్టుకొని ఒక్క చుక్క నూనె వేసుకొని అట్లా మూత పెట్టి ఉడికించుకోవాలండి. చాలా బాగా వస్తాయి నూనె తక్కువతోటి హెల్తీగా ఈ స్నాక్స్ మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెట్టండి, లేదా ఉదయం బ్రేక్ఫాస్ట్గా మనమైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చిద్ది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.